Welcome back to our channel. Please subscribe my channel. Sunday special ఏంటండి, మా ఇంట్లో అయితే పలావ్ అండ్ నాటుకోడి పులుసు చేశాను. రెండు కూడా బాగా కుదిరినాయి. నాటుకోడి పులుసు అయితే కొద్దిగా ఘాటుగా చేశాను, బాగుంది, అందరికి కూడా నచ్చింది. ముందుగా స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్, పొడుగ్గా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పొడుగ్గా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, పలావ్ దినుసులు వేసి బాగా వేగనీయాలి. సాల్ట్ వేస్తే త్వరగా ఉడుకుతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పచ్చివాసన పోయేంత వరకు బాగా వేగనీయాలి. అందులో ఒక లోట, నేను లోటా బియ్యం తీసుకున్నా కాబట్టి లో లోటాన్నర వాటర్ పోసుకోవాలి. ఈ వాటర్ బాగా మరగనీయాలి. శుభ్రంగా కడిగిన కొత్తిమీర కూడా వేసి బాగా మరగనిచ్చుకోవాలి. ముందుగా కడిగి పెట్టుకున్న బియ్యాన్ని కూడా వేసి అన్నంలాగా ఉడికించుకోవాలి. అన్నం పొడి పొడిలాడుతూ ఉండాలంటే ఒక నిమ్మ బద్దని పిండితే అన్నం చక్కగా పొడి పొడిలాడుతుంది. అంతే, పలావ్ రెడీ అయింది. చూడండి, చాలా చక్కగా పొడి పొడిలాడుతూ ఉంది. నాటుకోడి పులుసును ముందుగా ఒక గిన్నె పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసి, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. అందులో సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, కొద్దిగా పసుపు వేసి పచ్చివాసన పోయేంత వరకు బాగా వేగనిచ్చుకోవాలి. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా వేగనీయాలి. ఇలా వేగిన దాంట్లో ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ని కూడా వేసి బాగా తిప్పాలి. మీ రుచికి తగ్గట్టు సాల్ట్ కూడా వేయాలి. సాల్ట్ వేసిన తర్వాత ఒకసారి తిప్పుకోవాలి. కొద్దిసేపటికి ఇలా వాటర్ వస్తుంది. ఆ వాటర్ అంతా బాగా మరిగేంత వరకు బాగా ఉడికించుకోవాలి. ఎప్పుడైనా వాటర్ మరిగేదాకా మగ్గించుకోవాలి, లేకపోతే ముక్క ఉడకదు. ఇందులో మీ రుచికి తగ్గట్టు కారం వేయండి. నేను రెండు స్పూన్లు వేసాను, ఎందుకంటే కొద్దిగా ఘాటుగా చేసుకోవాలి కాబట్టి. ఇందులో ఒక లోటాడు వాటర్ పోసి బాగా ఉడకనిచ్చుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీద ఒక పది నిమిషాలు ఉడకనిచ్చుకోవాలి. ఇలా ఉడికిన దాంట్లో ఒక స్పూను పొడి మసాలాను వేసి బాగా తిప్పుకోవాలి. ఒక రెండు నిమిషాలు ఉడికిన తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసి మళ్ళీ ఒకసారి తిప్పుకోవాలి. లో ఫ్లేమ్ మీద ఒక రెండు నిమిషాలు ఉడికిన తర్వాత ఉడికించుకోవాలి. అంతే, నాటుకోడి పులుసు రెడీ అయింది. అండ్ సింపుల్ అండ్ టేస్టీ, చాలా బాగా కుదిరినాయి రెండు కూడా బాగున్నాయి. వీలైతే ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి.